ప్రభుత్వ కార్యాలయాలకు గ్రహణం పట్టింది, బాగు చేయండి. సిపిఐ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకుడు గాలి రవిరాజ్. ఆత్మకూరు పట్టణంలోని ప్రభుత్వ కార్యాలయాలకు గ్రహణం పట్టింది. ఆ గ్రహణాన్ని వదిలించాలని సిపిఐ లిబరేషన్ పార్టీ జిల్లా నాయకుడు గాలి రవిరాజ్ డిమాండ్ చేశారు. అనంతరం ఆత్మకూరు పట్టణంలోని మండల కార్యాలయం నందు ఆయన మాట్లాడుతూ మండల కార్యాలయం నందు సబ్ రిజిస్టర్, ఫెనెష్ ఆఫీస్, ట్రెజరీ మొదలగు కార్యాలయాలకు మండలి పరిధిలోని చుట్టుపక్కల గ్రామాల నుండి పలు ఆఫీసులు పని నిమిత్తం ఎంతో మంది ప్రజలు వస్తుంటారు. అలాంటి వారికి సరైన వసతులు లేవు. తేలికపాటి వర్షాల వల్ల బురదలో నడవలేక కింద పడిన సందర్భాలు ఉన్నాయని వారు ఆరోపించారు. ప్రభుత్వ అధికారులకు ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కార్యాలయాలకు సిమెంట్ రోడ్డు సౌకర్యం కల్పించాలని వారు డిమాండ్ చేశారు.
ఆత్మకూరు పట్టణంలో ఇక్కడ మండల తహసీల్దార్ కార్యాలయము, అలాగే ట్రెజరీ ఆఫీసులు, పెన్షన్ ఆఫీసులు, సబ్ రిజిస్టర్ ఆఫీసులు అన్నీ ఒకే చోట ఉన్నాయి. కానీ అన్నీ ఒకే చోట ఉన్నా కూడా ఇక్కడ తేలికపాటి వర్షం పడినా వర్షం పడితే చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలంతా బురదమయంగాను దోమలకు నిలయంగా మారుతుంది. ఇక్కడ అధికారులు కానీ నాయకులు కానీ సరైన రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు వేసి ఇక్కడికి వచ్చే ప్రజల్ని బురద నుంచి కాపాడాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము కోరుతున్నాం. ఇక్కడికి ఎన్నో పనుల మీద పలు పలు కార్యాలయాలకు ఎంతోమంది జనాభా వస్తున్నారు. కనీసం వారికి సరైన సౌకర్యాలు కూడా లేవు. తేలికపాటి వర్షాలు పడితే కార్యాలయం చుట్టూ అంతా బురదమయంగా ఉండి బురదలోనే నడవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాంటి పరిస్థితుల వల్ల ఇక్కడికి వచ్చే ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. కనుక ఇక్కడ ఉన్న పలు శాఖల అధికారులు అందరు కలగలుపుకొని ఇక్కడ తమ కార్యాలకు వచ్చే ప్రజలకు రోడ్డు సౌకర్యం కల్పించి, అలాగే మంచినీటి వసతి కల్పించి ప్రజలను ఆదుకోవాలని సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.